తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో నూట పంతొమ్మిది సంవత్సరాల బ్రిటిష్ కాలం నాటి పురాతన వంతెనను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పరిశీలించారు. శిథిలాస్థాయికి చేరుకున్న ఈ వంతెనను నూతనంగా నిర్మించాలని ఆర్అండ్బి అధికారులు, ఎన్హెచ్ అధికారి డీఈతో మాట్లాడిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులతో ఈ ఇరుకు వంతెనను పరిశీలించడం జరిగింది. అతి త్వరలో ఇరుకు వంతెన స్థానంలో నూతన వంతెన నిర్మించాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ దిగి మీరు అతను కందికొండ రోడ్డు గురించి మీరు మాట్లాడతారు, క్రాస్ అవుద్ది కదా అని చెప్పి.
అంటే ఈ అడిషనల్ ఈ ట్రాఫిక్ యాడ్ అవుతుంది సార్. అడిషనల్గా ఇమీడియట్గా ఈ ట్రాఫిక్ యాడ్ అవుతుంది కదా సార్, అందుగురించి ముందుకు వెళ్ళకుండా తర్వాత వెళ్తాం.
ఓకే ఓకే అలా కాదు,
అంటే సార్ ఈ రోడ్డుకి ఎలాగా మనం చేంజ్ చేస్తారు
రోడ్డు చేయకపోయినా వాడికి రోడ్డు ఉంటుంది. ఇక్కడ ఉన్నాం కదండి, ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటాం.
ఈ కర్రని ఇక్కడ పెట్టామన్నారు. ఇలా మీకు అర్థమైంది, ఇలా ఇలా అనమాట. ఇలా వచ్చి ఇప్పుడు జేఈ దగ్గరికి ఇలా స్ట్రైట్కి వెళ్ళాం కదా, ముందు నడిచి వెళ్ళాం కదండి.
రోడ్డు చూపెట్టండి, ఈ కందికొండ రోడ్డు ఏమండి, ఇలా ఇక్కడ ఉన్నాం.
అవును సార్. మనం ఇక్కడ ఉన్నాం సార్ ఇప్పుడు.
రివర్స్లో పెట్టి ఇలా తిప్పుతారు ఎందుకంటే ఇక్కడ అంటున్నారు మీరు.
ఒక ఐదు మీటర్ల కిందకు వచ్చా, ఇలా కిందకు వచ్చా ఈ నాలెడ్జ్తో దాన్ని నేను అక్కడి నుంచి క్లియర్గా తీసుకుంటాను. పర్మిషన్ తీసుకునే వస్తాను. ఈ మ్యాప్ ఆ మ్యాప్ రెండు కూడా ఉండి అప్రూవ్డ్ మ్యాప్ అనాథరైజ్డ్గా నేను అడిగేది, మీరు కాదు అడుగుతుంటా.
అదే సార్, అర్థమైంది సార్. మీరు లెటర్
నా లెటర్ని వెయిట్ చేసుకుని నేను ఇదిగో ఈ మ్యాప్ మీద నుంచి ఎలాగొస్తే నాకు ఇది ప్రాబ్లం లేకుండా పోతుంది, ఎవరికీ ఇబ్బంది ఉండదు అని చెప్పి కొద్దిగా వెనక్కి ఖాళీగా ఉండండి. గోకవరం హెడ్ క్వార్టర్లో ఏదైతే ఓల్డ్ బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జిని చేంజ్ చేసి న్యూ బ్రిడ్జ్ కట్టాలి అని చెప్పేసి అని సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ తోటి శాంక్షన్ రావడం జరిగింది. అయితే ఇక్కడ బ్రిడ్జికి డిజైన్ చేసినటువంటి విధానంలో ఇబ్బంది ఉన్న కారణంగా ఇక్కడ కొంతమంది కోర్టుకు వెళ్ళడం జరిగింది. అసలు ఆ కోర్టుకు వెళ్ళడంలో న్యాయం ఎంత ఉంది, ఈ డిజైన్లో ఏమన్నా తప్పులు ఉన్నాయా ఏంటి అన్న దాని మీద ఇవాళ ప్రత్యేకంగా డిపార్ట్మెంటు, ఇలా రెవెన్యూ డిపార్ట్మెంటు, మేము కలిసి పరిశీలన చెయ్యాలి అని చెప్పేసి అని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దీన్ని పరిశీలన చేయడం జరిగింది. ఇందులో ఎవరికీ ఇబ్బంది లేనటువంటి విధానంలో కొద్దిగా ఒక టెన్ మీటర్స్ వెనక్కి జరిపినట్టయితే ఏ రకంగానే ఇబ్బంది లేకుండా మనకు పని పూర్తయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి అని మేము గుర్తించడం జరిగింది. అయితే దానికి డిపార్ట్మెంట్ యొక్క అభ్యంతరం ఏంటంటే, వన్స్ డిపిఆర్ అప్రూవల్ అయితే అది మళ్ళీ తిరిగి సెంట్రల్కి వెళ్ళాలి, డిపిఆర్ తయారు చేయాలి, దీనికి టైం పడుతుంది, కాబట్టి ఆ సొల్యూషన్ కరెక్ట్ కాదు అన్నది వాళ్ళ ఒపీనియన్ వ్యక్తం చేస్తున్నారు. మేమేమంటున్నాం అంటే సంవత్సరంన్నర బట్టి ఆగిపోయింది ఇది పని. ఆగిపోవడం అన్నది సంవత్సరంన్నర బట్టి ఆగిపోయింది. ఈ సంవత్సరంన్నరలో దీనికి పరిష్కారం మీరు అన్వేషించుంటే పని అయిపోను. ఇప్పటికి మళ్ళీ డిపిఆర్ వెళ్ళడం, అప్రూవల్ కావడం, పని మొదలవడం, పని అయిపోవడం కూడా జరుగుతుంది. ఇది ఇలా చూసుకుంటూ పోతే ఎన్ని సంవత్సరాలన్నా దీన్ని కొనసాగదు. కాబట్టి ఇప్పుడైనా సరే డిపిఆర్ మార్పు చేయడానికి మీరు మాకు సహకరించండి. మా వంతు ప్రయత్నం కూడా మేము చేసే అవసరం అనుకుంటే సెంట్రల్ దాకా వెళ్ళి ఈ డిపిఆర్ మార్పు చేసుకుని ఎవరికీ ఇబ్బంది లేని పరిస్థితుల్లో భవిష్యత్తులో దీని మీద ఏ రో ఎవరికీ కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి కల్పించే విధంగా మేము సూచించినటువంటి సూచన మేరకు అప్రూవల్ తెచ్చుకుంటామని చెప్పేసి అని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని వాళ్ళు డిపిఆర్ తయారు చేసినట్టయితే నేను వెళ్ళి ఇక్కడ అవసరం అనుకుంటే గడ్కరీ గారిని కూడా కలిసి దీన్ని అక్కడ మన మంత్రులు ఉన్నారు కాబట్టి మన మంత్రులతో ప్రయత్నం చేయించి దీన్ని అప్రూవల్ చేయించేటటువంటి ప్రయత్నం చేస్తాను. మరి అప్పుడు దాకా కూడా ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది, ట్రాఫిక్. ఇప్పుడు నేను ఏమంటానంటే తాత్కాలికంగా ఇవాళ మీరు ఇమీడియట్గా ఇవాళ మనం బ్రిడ్జ్ మొదలుపెట్టినా సరే అర్జెంటుగా ఆ బ్రిడ్జి సంవత్సరంలో పూర్తయిపోయేటటువంటి పరిస్థితి కాదు, దీనికి టైం పడుతుంది. కాబట్టి తాత్కాలికంగా బెయిలీ బ్రిడ్జ్ ఏర్పాటు చేసి ఈ ట్రాఫిక్ని ఇబ్బంది లేకుండా చేసేటటువంటి ఆలోచన చేయండి అని చెప్పి ఇవాళ డిపార్ట్మెంట్కి డిమాండ్ చేస్తున్నాను. అది.